హాయ్ నమస్తే, నేను మీ Durga Jayaram. Welcome back to Durga Jayaram kitchen and blogs. చాలా రోజులకి మామిడి అల్లం పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మామిడికాయలు 1 కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కేజీ మామిడికాయ ముక్కలకి పావు కేజీ అల్లం, పావు కేజీ బెల్లం, పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు, 100 గ్రామ్స్ వెల్లుల్లిపాయ ఒలిచి పెట్టుకున్నవి అండ్ నెయ్యి ఒక 4 స్పూన్స్ ఇవి కావాలండి. ముందుగా ఒక బాండి తీసుకొని సిమ్ పెట్టుకోండి. నెయ్యి బాండీలో వేసేసి కాగినాక అల్లం ముక్కలు సన్నగా తరిగి పెట్టుకునేవి వేసేసి సన్నగా వేయించండి. సన్నసగనే వేయించండి. అండ్ జీలకర్ర కొంచెం 1 టీ స్పూను జీలకర్ర పడుతుంది. కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కూడా కావాలి. సన్నసగన ఈ అల్లం ముక్కలని తిప్పుతూ వేయించండి. ఒక పావు గంట పైనే టైం పట్టుద్దండి సన్నసగన కాబట్టి. నెక్స్ట్ మామిడికాయని శుభ్రంగా ముక్కలు చేసి పెట్టుకొని ఆ ముక్కలు ఉప్పు, కారం, బెల్లము, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టిన వీడియో ఇక్కడ మిస్ అయింది. సో ఆల్రెడీ షార్ట్స్లో పెట్టిన వీడియోలోంచి పిక్స్ తీసి పెట్టాను. అలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని పక్కకు పెట్టి చల్లార్చుకోండి. చల్లారినాక ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. సో మొత్తానికి కలిపి ఒక్కసారి తాలింపు పెట్టుకోవాల్సిన పనేం లేదు. కొంచెం పచ్చడి మీకు ఎంత కావాలో అంత తీసుకొని దానికి తగ్గట్టు తాలింపుకి సరిపడా నూనె వేసి, పోపు గింజల్లో మినపప్పు ఇవేమీ వేయక్కర్లేదండి. ఓన్లీ ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు ఇది వేసి తాలింపు పెట్టుకోండి. తాలింపు పెట్టుకున్నాక ఈ పచ్చడిని పచ్చడిలో వేసి నీట్గా కలబెట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. దీంట్లో ఈ గట్టి పచ్చడిలో కొంచెం వాటర్ కలిపి దోశలకి, ఇడ్లీలకి, ఎన్ని బ్రేక్ఫాస్ట్ ఐటెంకి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ ముద్ద మా ఇంట్లో అయితే మాత్రం ప్రతిరోజు ఈ మామిడల్లం పచ్చడిది ఫస్ట్ నెయ్యి కలుపుకొని ఆ ముద్ద తినాల్సిందే. అంటే అంత బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేసి చూడండి. అన్నంలోకే కాదండి, మనం బ్రేక్ఫాస్ట్లోకి ఏం చట్నీ చేయాలి ఏంటి అని అనుకుంటాం కదా, అలాంటి టైంలో కూడా చక్కగా తీసుకొని తినచ్చు అనమాట. సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.